హాయ్ అండి, welcome back to my channel. Mysore bonda ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఈ కప్పుతో 3 కప్పులు మైదా పిండి అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్పు సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని అంటారు కదండి, ఆ రవ్వనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను. 3 కప్పుల మైదా పిండికి ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా 3 కప్పులకి ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని అయితే ఎక్కడ కూడా ఉండలు లేకుండా పిండిని కలిపేసుకోవాలి. ఉండలు అనేది అస్సలు ఉండకూడదు. ఉండలు లేకుండా పిండిని అయితే చాలా స్మూత్గా ఈ విధంగా అయితే కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చేయితోటి ఒక 5 to 10 minutes పాటు ఈ పిండిని అయితే ఇలా బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలా బీట్ చేయడం వల్ల బోండాలు అనేది సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగా పొంగుతాయి అన్నమాట. నేనైతే ఇది ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే బోండాలు వేసే ముందు 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నారనుకోండి, రవ్వ అనేది చక్కగా నానిపోతుంది అనమాట. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అయితే ఇలా నైటే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా పిండి చూడండి చక్కగా అయితే నానిపోయింది. చూసారు కదా, రవ్వ అనేది చక్కగా నానాలన్నమాట. అప్పుడే బోండాలు అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ విధంగా పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అలాగే కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. మనం వేసుకున్న క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకోవాలి. పిండిని బట్టి మనమైతే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని పిండిని అయితే బాగా చేయితోటి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు బాగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బీట్ చేస్తూ ఉండాలన్నమాట. మీరు ఎంత బాగా బీట్ చేస్తే బోండాలు అనేది అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి, చాలా బాగా పొంగుతాయి. ఇలా బీట్ చేయడంలోనే ఉంటుంది బోండాలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా పిసుకుతుంటే వేళ్ళ మధ్యలో నుంచి పిండి అనేది జారిపోవాలన్నమాట. అప్పుడే బోండాలు అనేది చాలా స్మూత్గా అయితే వస్తాయి. ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇందులోనే బోండాలు వేసే ముందు చిటికెడు వంట సోడానైతే వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలా బీట్ చేసిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో బోండాలు మునిగేంత వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఒక హాఫ్ వరకు అయితే ఆయిల్ని వేసేసి ఆయిల్ అయితే బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ అనేది బాగా వేడైతేనే బోండాలు అనేది చాలా పర్ఫెక్ట్గా పొంగుతాయి అన్నమాట. ఆయిల్ వేడవ్వకన్నా ముందే మనం బోండాలు అనేది వేసామనుకోండి అక్కడికక్కడే అతుక్కుంటాయి. అందుకే ఆయిల్ అనేది బాగా వేడవ్వనివ్వాలి. మనం బోండాలు వేసే ముందు ఒకసారి బాగా బీట్ చేసేసుకొని బోండాలు అయితే వేసేసుకోవాలి.
చూసారు కదా, మీరు ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా బోండాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ ఆయిల్ వేడైందా లేదా అనేది ఒకసారి అయితే టెస్ట్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాతే మనమైతే బోండాలు అయితే వేసేసుకోవాలి. బోండాలు వేసేటప్పుడు కూడా చాలా స్మూత్గా అయితే అంటే చూసి వేయాలన్నమాట. ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా, కొంచెం చూసుకుంటూ వేయాలి. బోండాలు వేసే విధానం కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఫస్ట్ అయితే చేతిని అయితే ఇలా నీళ్ళల్లో తడిపేసుకొని కొంచెం పిండిని తీసుకొని బాల్ లాగా చేసేసుకొని ఇలా ఆయిల్లోకి అయితే డ్రాప్ చేసేయడమే. చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. చాలామందికి బోండాలు వేయడం సరిగ్గా రాదన్నమాట, మనం కూడా రాదులేండి. కాకపోతే రోజు వేస్తూ ఉంటే, అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మనకు కూడా బోండాలు వేయడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయి. అలాగే వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత తగ్గించి లో ఫ్లేమ్లో ఇలా బోండాలు అనేది లోపల కూడా మంచిగా ఉడికేటట్టు అయితే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, బోండాలు అనేది పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతాయి. మళ్ళీ వేసేటప్పుడు కూడా ఇలా నూనెలో వాటర్లో చేతిని ముంచుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని, చూసారు కదా, ఈ విధంగా పిండిని తీసుకొని బొటన వేలు మధ్యలో నుంచి ఇలా డ్రాప్ చేసామనుకోండి, షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. రౌండ్ షేప్లో అయితే వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చేసిన విధంగా. ఇప్పుడైతే వీటిని అయితే బాగా లోపల ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అలాగే పిండి మొత్తాన్ని కూడా బోండాలు అయితే వేసేసుకోవడమే. ఒకసారి మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా పిండిని అయితే తీసేసుకొని ఈ బొటన వేలు మధ్యలో నుంచి ఇలా స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసామంటే రౌండ్ షేప్ అయితే వస్తుందన్నమాట. ఇలాగే ఇంకా పిండి మొత్తాన్ని కూడా బోండాల్లాగా వేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా మందికి మైసూర్ బోండాలు చేయాలంటే చాలా పెద్ద పని, అది ఎవరు చేస్తారులే అనుకుంటా చేయడానికి కొంచెం ఇష్టపడరనమాట. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట అప్పటికప్పుడు. ఈ విధంగానే ఇంకా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకోవడమే. మీరు కావాలంటే పెద్ద పెద్దగా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న లాగానే వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద పెద్ద బోండాలాగా కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, నేనైతే ఈ సైజులో అయితే చేసుకున్నాను. మీరు కావాల్సిన చిన్న సైజు కానీ లేదంటే పెద్ద సైజులో కూడా చేసేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఇంకా బోండాలు అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా బోండాలు అయితే ఇంకా ప్లేట్లో వేసేసి అలా తింటూ ఉన్నాం అనుకోండి, టిఫిన్ సెంటర్లో తింటున్నంత ఫీల్ వస్తుంది, అంత బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీ వేసుకొని తిన్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని తప్పకుండా.